దేవుడు నీకు బయలుపరిచిన మార్గమును పోగొట్టుకోకు. ఎందుకంటే దేవుడు నీకు ఇచ్చిన లక్ష్యాన్ని చేరాలంటే కేవలము ఆ మార్గంలోనే చేరతావు. ఆ మార్గం కోల్పోతే నువ్వు లక్ష్యాన్ని చేరలేవు. నేను నా లక్ష్యాన్ని చేరలేను. ఈ భూమి మీద గొప్పవి సాధించిన వాళ్ళు ఎవరైనా కావచ్చు, వారికి లక్ష్యం ఉంటుంది, నేను ఇది అందుకోవాలా, ప్యాషనెట్ రగిలిపోతూ ఉంటారు దాంట్లో. వాడు ఎంత వ్యతిరేకత ఉన్నా సరే వాళ్ళు అంటారు, నా లక్ష్యం ఇది, నేను చచ్చేలోపు ఇది నేను పొందుకోవాలా. లక్ష్యం ఉన్నవాడే అందుకున్నాడు ఈ ప్రపంచంలో. లక్ష్యం లేనోడు దేన్ని అందుకోలేడు, ఎప్పటికీ చేరలేడు. ఓకే, లక్ష్యం ఉంటేనే సరిపోదు, ఆ లక్ష్యం చేరడానికి స్పష్టమైన మార్గము అవసరము. ఆ మార్గాన్ని పోగొట్టుకోవద్దు. గొప్ప దైవజనుడు అన్నాడు, దేవుడు నీకు ఏమిస్తాడో ఎక్కడికి చేరుస్తాడో అనే విషయాన్ని ఎలా తెలుసుకున్నావో అలానే ఆ స్థలానికి చేరడానికి ఆ మార్గాన్ని కూడా దేవుని దగ్గర కనుక్కో అన్నాడు.